శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులకి నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి సుస్వాగతం. నేను సూర్యకుమారి కందాళ. ఇవాళ మనం శివభక్తుడైన నీలకంఠుడి చరిత్ర తెలుసుకుందామండి. నీలకంఠుడు ఒక కుమ్మరి యువకుడు, శివభక్తుడు. శివుడి కథలంటే మిక్కిలి ప్రీతి. క్షీరసాగర మథనంలో పుట్టిన హాలాహలాన్ని సేవించి నీలకంఠుడైన శివుడి చరిత్ర అంటే చాలా ఇష్టం. ఇతని నివాసం చిదంబరం. సత్యం తప్పేవాడు కాదు. శివభక్తులకి తన ప్రాణాలనైనా ఇచ్చేవాడు. అతని వృత్తి కుమ్మరం. రోజు గ్రాసానికి కావాల్సిన కుండలు చేసి వాటిని అమ్మి ఆ డబ్బుతో ఆ రోజు కాలక్షేపం చేసేవాడు. అందులోనే కొంత శివభక్తులకి దానమిస్తూ ఉండేవాడు. అంతకన్నా ఎక్కువ సంపాదించేవాడే కాదు. సంపాదించిన మర్నాడికి దాచుకోవాలి అనేటువంటి గుణం కూడా లేదు. ఒకవేళ కుండలు అమ్ముడు పడకపోయినా దిగులు పడేవాడు కాదు. ఆ రోజు శివరాత్రి అనుకుని పస్తులుండేవాడు. అతని భార్య సర్వ విధాల అతనికి తగినది. అత్యంత శివభక్తురాలు. భార్యాభర్తలు ఇద్దరిది ఒకటే ధ్యేయం, ఒకటే లక్ష్యం, అది శివదీక్ష. కొంతకాలం గడిచింది. నీలకంఠుడు ఒకరోజు ఒక వారకాంతం చూశాడు. ఆమె సౌందర్యానికి లొంగిపోయాడు. ఒకనాడు ఆమెతో సుఖించి వచ్చాడు. అతని భార్య అది గ్రహించింది. తన భర్త నీలకంఠుడు భక్తి రక్తిగా మారిందని బాధపడింది. యథావిధిగా ఆ రోజు రాత్రి తన భార్య వద్దకు వచ్చాడు. ఆమె తిరస్కరించింది. భార్యకు ఆ విషయం తెలిసిందని తత్తరపడ్డాడు. ఆమెకు ఆమె కూడా తన భర్తని తన వద్దకు చేరనివ్వలేదు. పగలద్దరు ఒకరికొకరు సహాయపడుతూ దైనందిక కార్యక్రమాలు నిర్వహించేవారు. ఎంత అన్యోన్యంగా ఉన్నా రాత్రి అయ్యేటప్పటికి పడకలు వేరయ్యేవి. కొంతకాలం గడిచేటప్పటికీ బంధువులకి ఆశ్చర్యం వేసింది. వారిద్దరికీ సంతానం లేదే అని వాపోతూ ఉండేవారు. అంతలో ఒకనాడు ఒక శివయోగి వాళ్ళ ఇంటికి వచ్చాడు. అతనికి అర్ఘ్యపాద్యాదులు అందించి భిక్ష స్వీకరించండి అని ప్రార్థించారు. అతడు అంగీకరించలేదు. బతిమాలినా సరే సరే ఈ భిక్షాపాత్రను భద్రంగా ఉంచండి, నదికి స్నానానికి వెళ్ళొస్తానని తన భిక్షాపాత్ర నీలకంఠుడికి ఇచ్చారు. భిక్షాపాత్ర దంపతులిద్దరూ భద్రపరిచారు. యోగి స్నానపానాదులు గావించి ఆలస్యంగా వచ్చారు. తన భిక్షాపాత్ర ఇమ్మన్నారు. నీలకంఠుడు భద్రపరిచిన చోట వెళ్ళి చూశాడు. అక్కడ పాత్ర లేదు. అంతా వెతికాడు. తెల్లమొహం వేసుకుని, స్వామి, తమరి భిక్షాపాత్ర కనబడటం లేదు, దీనికి వేరొక మార్గం చెప్పండి అనగా యోగి కోపం తారామండలం చేరుకుంది. మోసం చేస్తున్నావు, వెంటనే నా భిక్షాపాత్ర తెస్తేనే వెళ్ళిపోతాను అన్నారు.
శివభక్తులను నమ్మి నీ దగ్గరకు వచ్చాను. ఇంత మోసకారి అనుకోలేదు. ఏం చేస్తావో నాకు అవసరం లేదు. నా భిక్షాపాత్ర నాకిచ్చి పెట్టు, మరింకేదైనా నేను తీసుకోను అన్నాడు. నీలకంఠుని భార్య కూడా ఎంతో బ్రతిమాలింది. అయినా యోగి ఒప్పుకోలేదు. నా భిక్షాపాత్రే నాకు కావాలి. మీరు చెప్పింది నమ్మాలంటే మీ భార్యాభర్తలిద్దరూ ఒకరి చేయి ఒకరు పట్టుకుని పవిత్ర గుండంలో దిగి స్నానం చేసి రండి అని షరతు విధించాడు. అప్పుడు నీలకంఠుడు, స్వామి, నేను నా భార్యను తాకను, మీ వేరేదైనా చెప్పండి అన్నాడు. అదిగో అక్కడే ఏదో కిటుకుంది, నేనిక ఏమీ వినదలుచుకోలేదు. నా భిక్షాపాత్ర నాకియ్యి, లేదా పెద్ద మనుషుల వరకు వ్యవహారం పెడుతుంది, జాగ్రత్త అన్నాడు. సరే అన్నాడు నీలకంఠుడు. పెద్ద మనుషుల వద్దకు వెళ్ళారు. యోగి చెప్పిందే మాట అని వాళ్ళు తీర్పు చెప్పారు. అయితే వెదురు కూడా ఒక దాన్ని తీసుకొచ్చి ఇద్దరూ చెరోమూలా పట్టుకుని పవిత్ర స్నానం చేస్తాం అన్నారు. యోగి ఒప్పుకోలేదు. పండితులు కూడా యోగి చెప్పిందే సరి అయింది అన్నారు. నీలకంఠుని విన్నపాలు నీళ్లపాలయ్యాయి. ఇంకా చేసేది లేక తన భార్యని తాకడానికి గల కారణాన్ని అందరి ముందు చెప్పాడు. పండితులు ఆశ్చర్యపోయారు. ఒక్కసారి తప్పి తప్పనికే ఆ జన్మాంతం భార్యాభర్తలిద్దరూ ఒకరినొకరు తాకకపోవడం అతని నిశిత దీక్షని వెల్లడిస్తోందన్నారు. అందరూ అతని కఠిన దీక్షని మెచ్చుకున్నారు. అందరూ అటు తిరిగేటప్పటికీ శివయోగి లేడు. అచ్చట ఆకాశం నుండి, భక్త నీలకంఠ, నీవు నా ఆంతరంగిక భక్తుడవు. నీ భార్య నీకు అన్ని విధాలా తగింది. మీరిద్దరూ ధన్యులు. మీ భక్తికి దీక్షకి మెచ్చాను. భూలోకంలో ఇక మీరు ఉండవలసిన పని లేదు అని వృషభారూఢుడై ఉన్న ఉమామహేశ్వరులు చెప్పారు. తమ వృషభ వాహనం మీద నీలకంఠుణ్ణి అతని భార్యని ఎక్కించుకుని కైలాసానికి తీసుకెళ్లిపోయారు. ఇంతటితో నీలకంఠుని చరిత్ర సమాప్తం. వేరొక భక్తుని చరిత్రతో మళ్ళా మిమ్మల్ని కలుస్తానండి. ఉంటానండి. నమస్కారం. సూర్యకుమారి కందాళ.